నీవు బైబిల్ను విశ్వసించినా, భగవద్గీతను విశ్వసించినా, లేదా ఖురాన్ను విశ్వసించిన ఈ మూడు దైవ గ్రంథాలలో ఒక ప్రధానమైనటువంటి ఆజ్ఞతో కూడుకున్నటువంటి సమస్త మానవాళికి సూచన ఇస్తున్నటువంటి ఒక నియమము కలదు. దానిని కనిపెట్టి దేవుని సన్నిధికి చేరిన వారే ఆయన సన్నిధిలో ఆయన కుమారులుగాను ఆయన పిల్లలుగాను ఉంటారని ఈ మూడు గ్రంథాలు సాక్ష్యమిస్తున్నాయి. భగవద్గీతలో అక్షర పరబ్రహ్మయోగము 8వ అధ్యాయములో చివరి భాగములో శ్రీకృష్ణుల వారు ఒక మాట చెబుతున్నారు. అది ఏమిటంటే, ఈ లోకములో మనుషులకు రెండు మార్గములు మాత్రమే కలవని, ఒకటి కృష్ణ మార్గము, రెండవది శుక్ల మార్గము. ఈ రెండు మార్గముల ద్వారా మనుషులు ప్రయాణించినప్పుడు ఒక దాని వలన పునర్జన్మము కలుగుతుందని, మరొక దాని వలన జన్మరాహిత్యము కలుగుతుందని అందులో బోధించడం జరిగింది.
ఈ మాటలు భగవద్గీత నుండి తీసుకొనబడినవి గనుక మీరు గమనించగలరు.
గమనించగలరు. అలాగనే బైబిల్ నందు కీర్తనల గ్రంథము 81వ అధ్యాయము 3వ వచనములో ఈ రెండు దినముల గురించి, అనగా అమావాస్య గురించి, పౌర్ణమి గురించి ఖచ్చితంగా అక్కడ వ్రాయబడి ఉన్నది. ఇది ఇశ్రాయేలీల దేవుని యొక్క చట్టము అని మనం చూస్తాం. ఆ విధంగానే ఖురాను గ్రంథము ప్రకారముగా ఏ రోజైనా సరే వారి పండుగలు కానీ ఏదైనా కార్యములు, శుభకార్యములు జరుపుకోవాలంటే అమావాస్య తర్వాత చంద్రుని చూసిన ఆ మరుక్షణమే వారు పండుగలను ఆచరించడం మనం చూస్తాం. ఈ విధంగా దేవుని గ్రంథముగా పిలువబడుతున్నటువంటి భూమి మీద ఏ గ్రంథానైనా చూసుకోండి. ఇప్పుడు ప్రస్తుతము సమస్త మానవులు అనుసరిస్తున్న క్యాలెండర్లో వ్రాయబడిన ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం అనేటువంటివి ఏ గ్రంథాలలో మనకు కనబడవు. ఎందుకనగా అవి మనుషుల యోచనలను బట్టి మనుషులు ఒక క్రమములో నడుచుకోవాలనని ఈ లోకములో మానవ మేధస్సు చేత తయారు చేయబడినది మాత్రమే కానీ దైవ గ్రంథాలలో వాటి ప్రస్తావన లేదు అని మరొకసారి దేవుని నామమును బట్టి మీకు తెలియజేస్తున్నాను.